V News Telangana news కి స్వాగతం. జై శ్రీరామ్ అంటూ తూర్పు గోదావరి జిల్లా గోకవరం గ్రామం మార్మోగింది. హిందువుల పట్ల వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు హెచ్చరించారు. పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలోని బుధవారం గోకవరం గ్రామంలో హిందువులు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక దేవీ చౌక్ నుండి పోలీస్ స్టేషన్ వరకు యువత, మహిళలు, పెద్దలు, హిందువులందరూ కలిసికట్టుగా జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాహుల్ గాంధీపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నాగరాజుకు ఫిర్యాదు చేశారు. అనంతరం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
గురించి మాట్లాడుతూ వంద కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ మాట్లాడిన సందర్భంగా ఇక్కడ ఈ గోకవరం గ్రామంలో మొన్న మీరు పురస్కారం కూడా అందుకున్నారు. శాంతి భద్రతలను కాపాడడంలో మీరు పురస్కారం అందుకునే క్యాష్ అవార్డు కూడా వచ్చింది. ఎస్పీ గారు మిమ్మల్ని కంగ్రాచులేట్ చేశారు. ఇలాంటి వాతావరణం ఉన్న గ్రామంలో ప్రశాంతంగా మీరు చట్టాన్ని నిర్వర్తిస్తున్న ఈ గ్రామంలో క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కూడా అన్నదమ్ముల్లా సోదరులా బ్రతుకుతున్నాం. కానీ ఈ దుర్మార్గుడు చేసిన ఇటువంటి కామెంట్స్ వల్ల దేశ భద్రత కూడా చాలా కష్టమైపోతుంది. ఇలాంటి వ్యక్తి మీద మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, మీరు ఏ మీరు ఏ ఛానల్ ద్వారా మీరు పైకి ఈ కాగితాలు పంపిస్తారో లేకపోతే మీ మీ యొక్క చట్టాన్ని వ్యవస్థపరుస్తారో మాకు తెలియదు. కానీ దీని విషయంలో సీరియస్గా మీరు తీసుకుని, నేను డిఎస్పీ శ్రీనివాస్ గారు కూడా నేను ఫోన్ చేశానండి. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని చెప్పారు ఆయన. మీకు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ, చట్టానికి నేను భక్తి శ్రద్ధలు ఎప్పుడు ఉంటాయి నాకు, చట్టానికి నమస్కరిస్తూ, మీకంటే నాగరాజు గారి కథ నేను పెట్టేది, చట్టానికి నమస్కరిస్తున్నాను.
తప్పకుండా అండి.
ఎందుకంటే ఈ చట్ట భారతదేశాన్ని కాపాడే చట్టం. చట్టానికి నమస్కరిస్తూ మా యొక్క హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సహోదరులుగా బ్రతుకుతున్న ఈ గ్రామంలో, దేశంలో, రాష్ట్రంలో ఎటువంటి దుర్మార్గమైన ఇలాంటి దుర్మార్గమైన చర్యలు తీసుకోవడం ద్వారా శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది. కాబట్టి సత్వర చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కంబాల శ్రీనివాసరావు.
దీనికి సంబంధించి దీనికి సంబంధించి మీరు ఇచ్చిన ఫిర్యాదుపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారికి తెలియపరుస్తామండి. తెలియపరిచి వారు చెప్పిన విధానాలను బట్టి మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. తప్పకుండా మీ యొక్క మెమోరాండాన్ని అధికారి.
తెలియపరుస్తాం.
Thank you sir, thank you sir, thank you sir.
మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ఉన్న గోకవరం అనే గ్రామం ఇది. ఈ గ్రామంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా కంబాల శ్రీనివాసరావుగా ఇక్కడ నేను అనేక ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటున్నాను. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురుగా ప్రకటిస్తున్న ఈ ఈ భారతదేశంలో మోడీ గారు, నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా చాలామందికి భారతీయ జనతా పార్టీ అంటే చాలా తప్పుడు అభిప్రాయం ఉంది. ఏంటంటే అది హిందువులకు సంబంధించిన పార్టీ అని మాత్రమే తప్పుడు అభిప్రాయం ఉంది. నేను మీకు అందరికీ చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అనేది హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని ఒకే కంటితో చూస్తూ సమతాభావంతో వర్ధిల్లే నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ముస్లిమ్స్ని చైనాలో ఈ రోజున మసీదులన్నీ కూలగొట్టి అక్కడ పందులు పెంపకం చేస్తారు దాంట్లో. అలాగే క్రైస్తవులకి ఉన్న భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ ఉన్న భారతదేశంలో నరేంద్ర మోడీ గారు సహకారంతో ఎన్నో రకాల వేల చర్చిలు కట్టారు. అలాంటి భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అన్నదమ్ములుగా బ్రతుకుతుంటే ఈ దుర్మార్గుడు ఇటలీ దేశస్తునికి సంబంధించిన సోనియా గాంధీ కుమారుడు, వారి తాతలు తండ్రులు కూడా, ఈ రాహుల్ గాంధీ గారు కూడా చాలా దుర్మార్గంగా ఇదివరకు కూడా హిందుత్వాన్ని పారతోలండి, హిందువులను శిక్షించని చెప్పి ఇదివరకు వాగాడు. ఇదివరకు ఇదే దుర్మార్గుడు పార్లమెంటు సాక్షిగా దొరికాడు ఈసారి. ఈరోజు హిందువుల యొక్క కోపావేశాలకి, ఆగ్రహోద్రాగ్రహాలకి బలవబోతున్నాడు భవిష్యత్తులో. ఇక మీదట రాహుల్ గాంధీ ఉండడు. హిందువుల ఆగ్రహానికి వాడు ఇటలీ పారిపోయే రోజు దగ్గరికి వచ్చింది. వాడికి ఎంత ధైర్యం ఉంటే వంద కోట్ల హిందువుల మీద, హిందూ దేవతల మీద ఆ విధంగా కామెంట్ చేస్తాడండి. హిందువులు శాంతి కాముకులు కాదు, హిందువులకి హింస ఎక్కువ. హిందూ దేవతల గురించి మాట్లాడడం, సాక్షాత్తు పరమశివుడు ఫోటో పట్టుకుని దుర్మార్గమైన మాటలు మాట్లాడడం హిందువులందరికీ చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మనం చేయబోయే గోకవరం గ్రామంలో చేయబోయే కార్యక్రమం ఏదైతే ఉందో ఈ నిరసన కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఐదు సంవత్సరాలు కూడా నేను తొందరలోనే భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవబోతున్నాను. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా రాహుల్ గాంధీకి అత్యంత కఠినమైన పరీక్షలు ఉంటాయి వాడికి. ఎందుకంటే ఒక పక్కన తమిళనాడులో అన్నామలై తగులుకున్నాడు, ఇంకొక పక్కన మాధవీలత హైదరాబాద్లో తగులుకుంది. ఇలాగ భారతీయ జనతా పార్టీ నుంచి చాలామంది ముస్లింలని, క్రైస్తవుని, హిందువులని ఒకే సమభావంతో చూస్తూ సమంగా గౌరవిస్తూ అందరి అందరికి అందరి మనోభావాలకి గౌరవిస్తున్న దేశంలో ప్రత్యేకించి హిందువులను టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మాట్లాడుతున్నారు. వీళ్ళు గతంలో చేసిన చట్టాలు కూడా ప్రపంచ చాలామందికి భారతదేశంలో ఎవరికీ తెలియవు. అవి ఎటువంటి చట్టాలంటే హిందువులకి దుర్మార్గమైన ద్రోహం చేసే చట్టాలని చేశారు. ఇది చాలా పొరపాటు. దాన్ని వెలుగులో తీసి తీసుకురావడానికి నేను దాడిని సినిమా కూడా తీసాను నేను. అది తొందరలో వెలుగు రిలీజ్ చేయడానికి కూడా నేను సంసిద్ధమవుతున్నాను. ఇది ఈ ఈ ఆగ్రహం కానీ హిందువుల యొక్క కోపం వాడు ఏదో అనుకుంటున్నారు. అలాగే అసదుద్దీన్ ఓవైసీ అని ఒక అతను కూడా ఉన్నాడు. అతను కూడా ముస్లింలకు ద్రోహి అతను. ఎందుకనంటే కలపాలని ప్రయత్నం చేయాలి, హిందువుల్ని కానీ ముస్లిమ్స్ కానీ కలపాలని ప్రయత్నం చేయాలి. వాడు ఎంతసేపు మా ముసల్మాన్స్ ముసల్మాన్స్ అని మాట్లాడుతున్నాడు వాడు. దానివల్ల హిందువులకి మా ముస్లిమ్స్కి మధ్య విభేదాలు ఏర్పడతాయి. అలాగే.